ఆమెకు ఇద్దరు, ఆయనకిద్దరు. ఒక హత్య, రెండు దేశాలు, మూడు రాష్ట్రాల క్రైమ్ కథ ఇది. పోలీసులను ముప్పతిప్పలు పెట్టిన ఈ డాక్టర్ కిల్లర్ బ్రెయిన్ ఎంత షార్పో చూడండి. గోరఖ్పూర్ లో పేరున్న సర్జన్ డాక్టర్ ధర్మేంద్ర ప్రధాన్ సింగ్. ఈయన్ను అంతా కూడా డాక్టర్ ధర్మేంద్ర అంటారు. ఇతను VIP doctor. పెద్ద సిటీ నుంచి పేరున్న డాక్టర్లు సైతం ఇతని ఒపీనియన్స్ కోసం కాల్ చేస్తూ ఉంటారు. గోరఖ్పూర్ తన టాలెంట్ కి చిన్నదైనా కూడా అక్కడే నచ్చి సొంత హాస్పిటల్లో కోట్లు సంపాదిస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇతనికి ఉషా అనే అందమైన భార్య ఉంది. ఇద్దరు పిల్లలతో లైఫ్ హాయిగా సాగిపోతుంది. ఈ ఖరీదైన డాక్టర్ దగ్గరకు ఒక 21 ఏళ్ల అందమైన అమ్మాయి వచ్చింది. ఆమె పేరు Rakhi Srivastava అలియాస్ రాజేశ్వరి. అందరూ ఆమెను రాఖీ అంటారు. తన తల్లికి అనారోగ్యంగా ఉండడంతో 2006లో డాక్టర్ ధర్మేంద్ర దగ్గరకు వచ్చింది. ఎంత మందికి చూపించినా తగ్గలేదని షాపూర్ నుంచి దగ్గరలోని గోరఖ్పూర్ లో పేరున్న డాక్టర్ ధర్మేంద్ర దగ్గరకు తీసుకెళ్లింది. తొలి చూపులోనే డాక్టర్ ధర్మేంద్ర అందంగా హీరోయిన్ లా ఉన్న రాఖీని ఇష్టపడ్డాడు. ఒకవైపు ఆమె తల్లికి వైద్యం చేస్తూనే రాఖీతో మాటలు కలిపాడు. ఆమెను హాస్పిటల్లో జాయిన్ చేసి సర్జరీ కూడా చేశాడు. ప్రత్యేకంగా రాఖీని గదికి పిలిచి ఆమె తల్లి ఆరోగ్యం గురించి చెప్పేవాడు. ఆ తర్వాత తనకంటే 15 ఏళ్ల పెద్దవాడైనా సరే డాక్టర్, అది కూడా పేరున్న డాక్టర్ తనను ఇష్టపడుతున్నాడని తెలిసి రాఖీ మురిసిపోయింది. డాక్టర్ ఫోన్ నంబర్ ఇవ్వగానే ఏదో వంకతో ఫోన్ చేసేది. అలా అవసరం ఉన్నా లేకున్నా ఫోన్ చేసి మాట్లాడేది. 4 రోజుల్లో డిశ్చార్జ్ కావాల్సిన రాఖీ తల్లిని 10 రోజుల పాటు హాస్పిటల్లోనే ఉంచాడు. రాఖీ ఫోన్ లో మాట్లాడే విధానం చూసి ఆమెను ఒక ఖరీదైన హోటల్ కు డిన్నర్ కు పిలిచాడు. ఆమె కూడా మరింత అందంగా తయారై వెళ్ళింది. డిన్నర్ తర్వాత ఆ రాత్రి అదే హోటల్లో శారీరకంగా కలిశారు. రాఖీతో పీకల్లోతు ప్రేమలో మునిగిపోయాడు ఈ డాక్టర్ ధర్మేంద్ర. ఆమెతో యువకుడిలా తిరిగాడు. సినిమాలు, షికార్లు, విదేశాలకు కూడా ఆమెను తీసుకెళ్లి ఎంజాయ్ చేశాడు. ఫారెన్ లో మెడికల్ సర్జన్స్ కాన్ఫరెన్స్ ఉందని భార్యకు అబద్ధం చెప్పి రాఖీని తీసుకుని వెళ్లేవాడు. ఫారెన్ లొకేషన్ లో రాఖీతో జీవితాన్ని తెగ ఎంజాయ్ చేశాడు. ఆమెతో అతనికి జీవితం ఆకాశంలో తేలినట్లు ఉండేది. రాఖీ మాత్రం డాక్టర్ దగ్గర ఉన్న డబ్బును చూసి మురిసిపోయింది. ఆమె ఇంటికి దూరంలోనే ఒక ఖరీదైన ఇల్లును కొని ఆమెకు గిఫ్ట్ గా ఇచ్చాడు. 2006 నుంచి 2011 వరకు 5 ఏళ్లు ఇద్దరు ఎంజాయ్ చేశారు. ఇదే టైంలో తనకు కానుకగా ఇచ్చిన ఇంటి రిజిస్ట్రేషన్ తన పేరు మీదకు మార్చమని కోరింది. ఇద్దరం భార్యాభర్తలమే కదా, ఎవరి పేరు మీద ఉంటే ఏంటని చెప్పాడు డాక్టర్. నీకు ఆల్రెడీ పెళ్ళై పిల్లలున్నారు, నాకంటూ ఇల్లైనా ఉండాలి కదా అని చెప్పింది. అతను ఖాళీ సమయం చూసి మారుస్తానులే అని చెప్పాడు. అయితే రాఖీతో అక్రమ బంధం విషయాన్ని హాస్పిటల్లోని సిబ్బంది డాక్టర్ ధర్మేంద్ర భార్య ఉషకు చెప్పారు. ఎందుకంటే ఆమె బంధువులను ఆ హాస్పిటల్ కు పంపి ఛార్జీల విషయంలో భారీ డిస్కౌంట్ ఇప్పించేది రాఖీ. లెక్కల్లో తేడాలను చూసిన ఉష కొంతమందికి 75% డిస్కౌంట్ ఎందుకు ఇచ్చారని నిలదీసింది. వాళ్ళు రాఖీ మేడం తాలూకు వాళ్ళని చెప్పారు ఆసుపత్రి సిబ్బంది. దీంతో ఆమె ఎవరు అని అడగ్గా సార్ దగ్గర ఫ్రెండ్ అని చెప్పారు. డాక్టర్ ధర్మేంద్ర మీద నిఘా పెట్టి రెడ్ హ్యాండెడ్ గా అతన్ని పట్టుకుంది ఉష. ఆమె కోసం భారీగా డబ్బులు ట్రాన్స్ఫర్ జరిగినట్లు గుర్తించింది. ఫోన్ కాల్స్ నుంచి చాటింగ్ వరకు గమనించింది. ఇక్కడే డాక్టర్ మరో తప్పు చేశాడు. తన ఇంట్లోనే షాపూర్ లో రాఖీకి కొనిపెట్టిన ఇంటి పత్రాలను దాచాడు. ఆ ఇల్లు గురించి ఉషకు తెలియదు. తన భర్త అక్రమ సంబంధం గురించి తెలియగానే ఫైర్ అయింది. ఆమెతో బంధాన్ని తెంచుకోమని వార్నింగ్ ఇచ్చింది. ఆ తరువాత హాస్పిటల్లో తానే కూర్చొని మొత్తం వ్యవహారాలను చక్కబెట్టింది. ఉదయం తనతో పాటు ఇంటి నుంచి హాస్పిటల్ కు రావడం, అతనితోనే ఇంటికి చేరడం చేసేది. దీంతో డాక్టర్ ధర్మేంద్రకు విపరీతంగా నంబర్లు మార్చి రాఖీ ఫోన్ చేసేది. దాదాపు 10 రోజులు డాక్టర్ ఆమెతో మాట్లాడలేదు. కనీసం తనను కలవలేదు. నన్ను దూరం పెట్టావా అని చెప్పమని నిలదీసింది. మా ఆవిడకు మన సంబంధం గురించి తెలిసిపోయింది, నేను నిన్ను కలవలేనని చెప్పాడు. కానీ నాకు భయంగా ఉంది, కనీసం ఇంటినైనా తన పేరు మీదకు మార్చమని కోరింది. అలా కొన్నాళ్ల పాటు ఇద్దరి మధ్య దూరం పెరిగింది. అయినా సరే 2011 నుంచి 2017 వరకు డాక్టర్ ఆమెతో రహస్యంగా గడపడానికి ఇష్టపడ్డాడు. రాఖీని 10 ఏళ్ల పాటు కీప్ గా మెయింటైన్ చేశాడు. తనకు చిరాకు కలిగినప్పుడల్లా వేరే ప్రాంతాలకు వెళ్తే ముందే రాఖీని పంపి హోటల్ రూమ్ బుక్ చేసి ఆ తర్వాత తీరిగ్గా డాక్టర్ వెళ్లేవాడు. భార్య కాస్త నమ్మగానే మళ్లీ రాఖీతో తిరగటం మాత్రం తగ్గించినా వారానికైనా ఒకసారి ఖచ్చితంగా వెళ్లేవాడు. ఈ లోపు ఒక ఫంక్షన్ లో బీహార్ కు చెందిన మనీష్ సిన్హా అనే వ్యక్తి ఆమెకు పరిచయమయ్యాడు. నెలలో డాక్టర్ 3-4 సార్లు మాత్రమే తన దగ్గరకు వస్తున్నాడని అతని మీద ప్రేమ తగ్గిపోయింది. ఈ లోపు ఈ బీహార్లోని లోహాగర ప్రాంతానికి చెందిన యువకుడు అందగాడైన మనీష్ ను ఇష్టపడింది. స్నేహం నుంచి ఇద్దరు దగ్గరయ్యారు. అంతేకాదు, షాపూర్ లో డాక్టర్ కొనిపెట్టిన ఇంట్లోనే ఇద్దరు కలిసేవారు. 15 రోజుల్లోనే రాఖీ మంచితనం, అందం చూసి ఆ యువకుడు పెళ్లి చేసుకున్నాడు. డాక్టర్ ధర్మేంద్రతో విడాకులు తీసుకోకుండానే పెళ్లి చేసుకుంది. అయితే డాక్టర్ తో పెళ్లిని ఎవ్వరికీ చెప్పుకోలేదు. కానీ మనీష్ తో పెళ్లి జరిగినట్లు తన ఇంట్లో అందరికీ చెప్పింది. మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నామని, షాపూర్ లో ఉంటున్నామని చెప్పింది. వారి ఇంటికి వెళ్లి రాఖీ తల్లిదండ్రులు, సోదరుడు కూడా కలిసి ఉన్నారు. ఇక పెళ్లి తర్వాత బీహార్ కు వెళ్లి బిజినెస్ పనిలో బిజీగా ఉన్నాడు మనీష్. అప్పుడప్పుడు వచ్చి ఆమెతో కలిసి గడిపేవాడు. మా ఇంట్లో మన పెళ్లి గురించి చెప్పలేదు, ప్రేమ పెళ్లిని మా నాన్న ఇష్టపడడు, సమయం చూసి తీసుకెళ్తానని చెప్పాడు. అందుకు రాఖీ సరేనంది. ఇక ఎప్పుడైతే మనీష్ వెళ్లిపోయాడో ఆ తర్వాత వెంటనే డాక్టర్ కు ఫోన్ చేసేది. అతను తన భార్య నుంచి ఎలాగోలా తప్పించుకుని రాఖీ దగ్గరకు వచ్చేవాడు. కానీ ఇద్దరు పెళ్లాల పోరు భరించలేక నేను నీతో కలిసి ఉండలేను అని చెప్పాడు డాక్టర్. మరి నా జీవితం సంగతి ఏంటని నిలదీసింది. నీ జీవితం నీదే, నా జీవితం నాదేనన్నాడు. నీ కోసం నా శీలాన్ని సమర్పించాను. నీకంటే ముందు కనీసం నేను వేరే మగాడిని ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. మా ఇంట్లో సంబంధాలు చూసినా 6 ఏళ్లు నీతో గడిపాను. సర్వం నీకు సమర్పించాను. నాకు ఈ ఇంటిని గిఫ్ట్ గా ఇచ్చావు, కానీ పేపర్లు ఇవ్వలేదు. నా పేరు మీదకు మార్చలేదు. నన్ను మోసం చేస్తే మీడియా ముందుకు వచ్చి మొత్తం చెప్పేస్తాను. మనిద్దరం నగ్నంగా గడిపిన ఫోటోలు, వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయని బ్లాక్ మెయిల్ చేయటం మొదలుపెట్టింది. ఆమె మాటలకు డాక్టర్ ధర్మేంద్ర జీవితం కూలిపోయినట్లయింది. ఆమె కోపాన్ని చూసి తట్టుకోలేక భయపడి, నువ్వు అంత మాట అనకు, నీకు వేరే చోట ఇల్లు కొని పెడతాను, మా ఇంటి పేపర్లు నా భార్య చూసింది, నన్ను నమ్ము, కాకపోతే నీతో కలిసి ఉండలేనని చెప్పాడు. అందుకు రాఖీ ఒప్పుకుంది. కానీ ఇంతకంటే పెద్ద ఇల్లు కావాలి, దానితో పాటు బ్రతకడానికి ఏవైనా ఏర్పాట్లు చేయమని కోరింది. కొంత ఆదాయం వచ్చేలా చూడాలని డాక్టర్ ను బెదిరించడం మొదలుపెట్టింది. మరోవైపు మనీష్ తో ఎంజాయ్ చేస్తూనే డాక్టర్ నుంచి వీలైనంత డబ్బులు గుంజాలని ప్లాన్ చేసింది. ఈ సమయంలోనే మనీష్ తన భార్య రాఖీని నేపాల్లోని పొకోరా అనే హిల్ స్టేషన్ కు తీసుకెళ్లాడు. జూన్ 1 నుంచి 4 వరకు అక్కడే ఇద్దరు ఏకాంతంగా గడిపారు. బిజినెస్ పని ఉందని 4నే మనీష్ టూర్ మధ్యలో వెళ్లిపోయాడు. కానీ హోటల్ రూమ్ జూన్ 6 వరకు బుక్ చేశారు. నువ్వు వెళ్ళు, ఈ 2 రోజులు నేను ఎంజాయ్ చేసి వస్తానని మనీష్ ను పంపించేసింది రాఖీ. ఇక మనీష్ విమానం ఎక్కి ఇండియా బయలుదేరగానే డాక్టర్ ధర్మేంద్రకు ఫోన్ చేసింది. నేను నేపాల్లో ఉన్నాను, నీ భార్యతో చిరాకు పడి ఉంటావు, నీ కోసం నేను ఎదురు చూస్తున్నాను, నీకు కావాలన్నట్లుగా ఎంజాయ్ చేయొచ్చు, రావచ్చు కదా అంటూ డాక్టర్ కు రొమాంటిక్ గా ఫోన్ చేసి చెప్పింది. దీంతో ఇదే సమయమని ఇద్దరు స్నేహితులైన ప్రమోద్ కుమార్ సింగ్, దేశ్ దీపక్ నిషద్లను కూడా నేపాల్లోని పొకారాకు తీసుకెళ్లాడు. వాళ్ళిద్దరినీ రాఖీ తీసుకున్న రూమ్ పక్క గదిలో ఉంచాడు డాక్టర్. జూన్ 8న పొకారాలోని కొండ ప్రాంతాలకు వెళ్లారు. సరదాగా చూద్దామని ముందస్తు ప్లాన్ తో రాఖీని హిల్ ఏరియాకు తీసుకెళ్లాడు డాక్టర్. అతను వెళ్లక ముందే ప్రమోద్ ను, దేశ్ దీపక్ ను రాఖీని చంపే స్పాట్ ను చూసి రెడీగా ఉండాలని చెప్పాడు. పొకారాలోని కొండ చివరి వరకు తీసుకెళ్లాడు డాక్టర్. అక్కడే ప్రమోద్, దేశ్ దీపక్ ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా డాక్టర్ తీసుకొచ్చిన మనుషులని రాఖీకి తెలియదు. ఆమె కొండపైన ఎడ్జ్ వరకు లొకేషన్ ను చూస్తూ ఫోన్ లో వీడియో తీస్తూ ఎంజాయ్ చేస్తోంది. ఫోన్ ఇవ్వు, నేను ఫోటోలు తీస్తానని రాఖీని కొండ అంచున నిలబెట్టాడు డాక్టర్. ఫోటోలు తీస్తున్నట్లు నటించి తన మనుషులకు సైగ చేశాడు. ఆమె పక్కనే ఉన్న ప్రమోద్ దేశ్ముఖ్లు ఇద్దరు కూడా రాఖీని గట్టిగా నెట్టి కొండపై నుంచి లోయలోకి తోసేశారు. ఆ తర్వాత నిమిషం కూడా ఆలస్యం చేయకుండా పని అయిపోయిందని హోటల్కు వచ్చి ముగ్గురు కూడా సర్దుకుని విమానం ఎక్కి ఇండియాకు చేరుకున్నారు. మరునాడు గౌహతి వెళ్లాడు డాక్టర్. అయితే ఇండియా వచ్చిన తర్వాత తాను పని మీద గౌహతి వచ్చానని రాఖీ ఫేస్బుక్ నుంచి పోస్టులు పెట్టాడు డాక్టర్. ఆమె నేపాల్లో దిగిన ఫోటోలు పెడుతూ మేనేజ్ చేశాడు. ఆమె నిజంగానే అక్కడే ఉందనుకున్నారు రాఖీ పేరెంట్స్. ఆమె సోదరుడు ఆమె ఫోన్ కు కాల్ చేస్తే ఎవరూ లిఫ్ట్ చేయడం లేదు. కనీసం 200 సార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. తాను బిజీగా ఉన్నానని మెసేజ్లు మాత్రమే పెడుతున్నాడు డాక్టర్. దీంతో అనుమానం వచ్చిన రాఖీ సోదరుడు షాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తన సోదరి రాఖీని ఆమె భర్త బీహార్ కు చెందిన మనీష్ కిడ్నాప్ చేశాడని కంప్లైంట్ ఇచ్చాడు. దీంతో పోలీసులు బీహార్ వెళ్లి మనీష్ ను అరెస్టు చేశారు. అయితే ఆ తర్వాత ఫోన్ సిగ్నల్ ఆధారంగా గౌహతి వెళ్లింది మరో టీం. కానీ భయంతో ఫోనును ఒక మురికి కాలువలో విసిరేసి గోరఖ్పూర్ వచ్చేశాడు డాక్టర్. రాఖీ రెండవ భర్త మనీష్ ను విచారించగా తాను జూన్ 4నే నేపాల్ నుంచి వచ్చేశాను, ఆమె అక్కడే ఉంది, కావాలంటే ఫ్లైట్ టికెట్లు చెక్ చేసుకోమని తన ఫోన్ లో ఉన్న కొన్ని ఫోటోలను, హోటల్ ఆధారాలను చూపించాడు. అంటే ఆమెను మీరే చంపి వచ్చేశారా అంటే నేనెందుకు చంపుతాను, ఆమె నా భార్య అన్నాడు మనీష్. అయితే పోలీసులు రాఖీ కాల్ డేటాను పరిశీలించగా డాక్టర్ ధర్మేంద్రతో ఆమె చనిపోవడానికి 2 రోజుల ముందు నేపాల్ నుంచి కాల్ చేసినట్లు గుర్తించారు. రాఖీ నేపాల్లో ఉండగా చివరి లొకేషన్ హిల్ ఏరియాలో ఉంది. అదే సమయంలో డాక్టర్ ఫోన్ కూడా అక్కడే పక్కనే ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. మనీష్ ఇండియా వచ్చిన తర్వాత రాఖీ డాక్టర్ మాట్లాడుకున్నారు. అంటే అప్పటికే రాఖీ బ్రతికే ఉందని గ్రహించారు. అంతేకాదు నేపాల్ పోలీసుల సాయంతో కొండ లోయ కింద రాఖీ బాడీని గుర్తించారు. రాఖీ కాల్ డేటా ఆధారంగా డాక్టర్ ధర్మేంద్రను విచారించడంతో నిజం ఒప్పేసుకున్నాడు. తన స్నేహితులు ప్రమోద్, దేశ్ దీపక్ తో కలిసి చంపానని ఒప్పుకున్నాడు. తన అక్రమ సంబంధం తాలూకు ప్రేమ కథను, అక్రమ బంధం విషయాలను చెప్పాడు. అయితే ఈ కథలో ట్విస్ట్ ఏంటంటే పోలీస్ స్టేషన్ లో రాఖీ మొదటి సీక్రెట్ హస్బెండ్ డాక్టర్ ధర్మేంద్ర రెండవ అఫీషియల్ భర్త మనీష్లు కలుసుకుని షాక్ అయ్యారు. ఇద్దరు కూడా తమ గోడును ఒకరికి ఒకరు వెళ్లబోసుకున్నారు. అంత కీప్ కామ్ గా మెయింటైన్ చేసింది రాఖీ. ఈ చిక్కుముడులు విప్పిన తర్వాత పోలీసులే అవాక్కయ్యారు. డాక్టర్ ఇద్దరు పెళ్లాలతో ఎంజాయ్ చేస్తే రాఖీ ఇద్దరు మొగుళ్లతో ఎంజాయ్ చేసింది. మరి ఈ క్రైమ్ థ్రిల్లర్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.